ఇటు పైసలు అటు పనులు. ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్ వెనుక రహస్య ఒప్పందం. పొలిటికల్ పార్టీలు కంపెనీల మధ్య అగ్రిమెంట్. నాటి అధికార పార్టీని మచ్చిక చేసుకున్న సంస్థలు, వందల కోట్ల చదివింపులు, రిటర్న్ గిఫ్టులు. చూసిరా, హెటరో పార్థసారథి ఈయననే రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు ఆయనకి. ఇగో బీఆర్ఎస్కు ఫండింగ్, రిటర్న్ గిఫ్ట్లు. నిన్న కూడా మనం మొత్తం లిస్ట్ అంతా తీసినాం, ఎవరెవరు ఏ ఏ కంపెనీ ఎంతగానో ఇచ్చింది అప్పుడున్న ప్రభుత్వానికి అంటే బీఆర్ఎస్కి. అందున ఆ పార్టీ ఆ ప్రభుత్వం అప్పుడు ఏ కాంట్రాక్టులు ఏ పనులపై చెప్పిందో కూడా మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ కూడా అదే సేమ్ బీఆర్ఎస్కు ఫండింగ్, రిటర్న్ గిఫ్ట్లు. ఇది ఒకసారి చూస్తే మనకు క్లారిటీ వచ్చేస్తుంది. మెగా కంపెనీకి 195 కోట్ల విరాళం మెగా కంపెనీ ఇచ్చింది బీఆర్ఎస్కు 195 కోట్లు. కాళేశ్వరం కాంట్రాక్టు ప్రతిఫలంగా అందజేత. కాళేశ్వరం ఓలు కట్టిరాయా అంటే మెగా వాళ్ళు. ఆ బ్యాటరీ బస్సుల టెండర్ కూడా ఖరారు చేసిన గులాబీ పార్టీ. వీళ్లకు బ్యాటరీ బస్సులు కూడా వీళ్ళకే ఇచ్చింది టెండర్. దాని ప్రకారం ఆ కాళేశ్వరం కట్టినందుకు మెగా కంపెనీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇచ్చినందుకు 200 కోట్ల రూపాయల విరాళాన్ని బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చిందని ఇక్కడ కనపడుతూ ఉంది. ఐఆర్బి కంపెనీ, ఇది ఓఆర్ఆర్ మనం నిన్న కూడా అనుకున్నాం, టోల్గేట్ కాంట్రాక్ట్ ఇచ్చినందుకు ఐఆర్బి కంపెనీ కూడా 30 ఏళ్ల పాటు తక్కువ ధరకు లీజుకి ఇచ్చిర్రు వీళ్ళకు 30 ఏళ్ల పాటు. ఆ తర్వాత కంపెనీ తరఫున బీఆర్ఎస్కు 25 కోట్ల ఫండింగ్, 25 కోట్ల రూపాయలు ఇట్లా ఇచ్చిర్రు అంటే డెఫినెట్గా వాడు దాంట్లో ఎన్ని వంద కోట్లు సంపాదించుకుంటుండో ఆ సంపాదించుకునే అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ తిరిగి ఇచ్చింది 25 కోట్లు. హెటిరో అధినేత పార్థసారథి రెడ్డికి రాజ్యసభ సభ్యత్వం, ఇందాక అనుకున్నామా, ఇగో ఈయనకు రాజ్యసభ సభ్యత్వమే ఇచ్చిర్రు. దానికి ఎంత ఇచ్చిందంటే కృతజ్ఞతగా 60 కోట్ల మేర గులాబీ పార్టీకి డొనేషన్స్. మనం నిన్న చూసిన లెక్కల 60 crores ఎవరిదంటే హెటిరో. MSN, Aurobindo, Natco, Hindis lab, Honour lab, Hazilo lab నుంచి ఫండింగ్ వీళ్ళ నుంచి కూడా వచ్చినాయి. తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి స్క్రూటినీ క్లియరెన్స్ కోసం వీళ్ళంతా కూడా ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉంటుందా, ఆ కంట్రోల్ బోర్డు నుంచి స్క్రూటినీ చేస్తారు కాబట్టి ఆ క్లియరెన్స్ రావాలని ఈ ల్యాబ్స్, ఏ ల్యాబ్ అయితే స్క్రూటినీలో పట్టుబడుతుందో ఆ ల్యాబ్ని సీజ్ చేస్తారు. ఎందుకంటే అది కాలుష్యం ఎక్కువగా వదులుతున్నాయి ఆ ల్యాబ్స్ అని చెప్పేసి, అది నీటి కాలుష్యం కావచ్చు, వాయు కాలుష్యం కావచ్చు, శబ్ద కాలుష్యం కావచ్చు, ఏ జరిగినా ఆ పొల్యూషన్ వల్ల జరిగే ఇబ్బందులు వస్తాయని చెప్పి వీళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి తీసుకుంటారు. ఎప్పుడో తీసుకునే ఆ స్క్రూటినీ క్లియరెన్స్ కోసం ప్రయత్నం చేస్తారు. అందున క్లియరెన్స్ రావాలంటే ఇగో ఇన్ని కంపెనీలు ఏం చేసినాయి, బీఆర్ఎస్కు డబ్బులు ఇచ్చినాయి. ఏ రూపంలో? ఎలక్టోరల్ బాండ్ల రూపంలో. MSN, Aurobindo, Natco, Hindis lab, Honour lab, Hazilo lab వీళ్ళందరి నుంచి కూడా ఫండింగ్ వచ్చింది. కైటెక్స్ కంపెనీ, మనం నిన్న టెక్స్టైల్ పార్క్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ 187 ఎకరాలు ఇస్తే చౌకగా అప్పగించారు. ఇగో కైటెక్స్ కంపెనీ బాండ్ల రూపంలో బీఆర్ఎస్కి 25 కోట్ల సర్దుబాటు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్లో 187 ఎకరాలు చౌకగా కంపెనీకి అప్పగింత.
దానికోసమే ఇచ్చిర్రు. ఇక మెగాకు కాళేశ్వరం బ్యాటరీ బస్సుల నిర్వహణ కాంట్రాక్టు. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మించిన మెగా ఇంజనీరింగ్ కంపెనీ బ్యాటరీ బస్సులది కూడా తీసుకుంది కాంట్రాక్టు. దానికి సంబంధించి అందుకే 200 కోట్ల రూపాయలు వాళ్ళకు రాజకీయ పార్టీలకు కార్పొరేట్ కంపెనీలకు మధ్య కంటికి కనిపించని తీరులో పరస్పరం ఉండే సంబంధాలు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బయటపడుతున్నాయి. ఇది అసలు దాంట్లో ఏమన్నా జరిగింది అంటే అవినీతి ఒక గిట్ల జరుగుతుంది. దీన్ని అవినీతి అనాలనా, క్విడ్ ప్రోకో అనాలనా, ఇంకా ఏమంటారు దీన్ని, లోపాయికార ఒప్పందం అనుకోవాలనా, వీళ్ళకి ఏమి ఇవ్వాలనో ఈ కాంట్రాక్ట్లు వీళ్ళకి అప్పచెప్పుడు వాళ్ళు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో మళ్ళీ తీసుకొని ఇక్కడ రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చుడు. అధికారంలో ఉన్న పార్టీలకు విరాళం రూపంలో ఫండింగ్ చేయడం ద్వారా ప్రభుత్వం నుంచి అనుచిత లబ్ధి పొందడం ఆనవాయితీగా మారింది. ఎలక్టోరల్ బాండ్ల స్కీమ్ ఉనికిలోకి వచ్చిన తర్వాత అధికారంలో ఉన్న పార్టీలకు వేల కోట్ల రూపాయల ఫండింగ్ కార్పొరేట్ కంపెనీల నుంచి డొనేషన్గా వెళ్తున్నాయి. కేంద్రంలోనైనా రాష్ట్రంలోనైనా అధికారంలో ఉన్న పార్టీలకు విరాళాలు అందించడానికి ఈ స్కీమ్ ఒక మార్గంగా మారింది. క్విడ్ ప్రోకో, అబ్బా నేను వాడిన పదం ఏదైతే ఉందో అదే క్విడ్ ప్రోకో తరహాలోనే చట్టబద్ధంగానే అమలవుతుంది. క్విడ్ ప్రోకో అంటే ఏం లేదు, నేను నీకు లబ్ధి చేస్తా, నువ్వు నాకు ఏమిస్తావు, నేను నీకు ఇది ఇస్తా, నాకేం లబ్ధి చేస్తావు, గింతే ముచ్చట. నా వల్ల నువ్వు లాభపడు, నీ వల్ల నాకు లాభం చేపి, ఇంతే ఇక. దాన్నే క్విడ్ ప్రోకో అంటారు. ఈ పదం మనకు రాజశేఖర్ రెడ్డి హయాంలో వినపడింది బాగా. అప్పుడు జరిగినటువంటి ఆ జలయజ్ఞమా ధనయజ్ఞమా, అప్పుడు ఏవైతే భూములు లేకపోతే అప్పటి రకరకాల స్కీమ్లో స్కామ్లో ఇక అవి అంటే దాంట్లో వివిధ అభిప్రాయాలు ఉంటాయి. మళ్ళీ అరే అట్టెట్లా అంటావు ఇట్లెట్లా అంటావు అంటే అప్పుడు జరిగిన వాటి వల్లనే ఐఏఎస్ శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు కూడా జైల్లో ఉండే. ఎంతోమంది మీద సబితా ఇంద్రారెడ్డి కూడా 2-3 సార్లు విచారణకు పోయి వచ్చింది, అప్పటి మంత్రిగా ఉండే, హోంశాఖ మంత్రిగా. కాబట్టి క్విడ్ ప్రోకో అనేది ఒక అఫీషియల్ చట్టం లెక్క అయిపోయింది. ఇక నువ్వు నాకు లాభం చేయి, నేను నీకు లాభం చేస్తా, గంతే ఇక, అందులో ఏం లేదు. ఇగో ఆ స్కీమ్ లాగా మారింది. ఎవరెంత ఇచ్చారన్నది ఇంతకాలం గోప్యంగా ఉండిపోయింది. సుప్రీంకోర్టు తీర్పుతో ఇప్పటిదాకా జరిగిన వ్యవహారం బహిర్గతమైంది. పార్టీలకు పైసలు, కంపెనీలకు పనులు అనే ఫార్ములా లీగల్గానే జరిగిపోయింది. అంతే, పార్టీలకు పైసలు కావాలి, కంపెనీలకు పనులు కావాలి, గంతే, సింపుల్. ఎంత మంచిగా ఉందా లెక్క.